నమస్కారం. మన జీవితంలో గ్రహగతులు మారినప్పుడల్లా మన పరిస్థితుల్లో కూడా మార్పులు వస్తుంటాయి. మరి ఈరోజు మీ రాశి ఫలితాలు ఎలా ఉండబోతున్నాయి? మీరు చేపట్టబోయే పనుల్లో విజయం లభిస్తుందా? ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనే విషయాలను ఇప్పుడు వివరంగా తెలుసుకుందాం. వీడియోను చివరి వరకు చూడండి, ఎందుకంటే చివర్లో మీ రాశికి సంబంధించిన ఒక శక్తివంతమైన పరిహారం కూడా చెప్పబడింది. మేషం, ఆశించిన ఫలితం దక్కుతుంది. కాలాన్ని మంచి పనుల కోసం వినియోగించండి. ఉద్యోగపరంగా అనుకూల సమయం. ఇష్టదైవస్తుతి ఉత్తమ ఫలితాలనిస్తుంది. వృషభం, శుభకాలం అన్ని విధాలా సహకరిస్తోంది. గౌరవ సన్మానాలందుకుంటారు. వృత్తి వ్యాపారాల్లో లాభాలున్నాయి. మిత్రజన సహకారం ఉంది. శ్రీలక్ష్మీ స్తుతి శ్రేయస్కరం. మిథునం, వృత్తి ఉద్యోగ వ్యాపారాది రంగాలలో ఫర్వాలేదనిపిస్తుంది. పెద్దల సలహాలు పనిచేస్తాయి. ఆరోగ్యం విషయంలో నిర్లక్ష్యం చెయ్యకండి. గోసేవ చేయడం మంచిది. కర్కాటకం, శ్రమతో కూడిన ఫలితాలున్నాయి. బంధుమిత్రులను కలుస్తారు. ఆధ్యాత్మిక కార్యక్రమాలలో పాల్గొంటారు. ఒక వార్త బాధ కలిగిస్తుంది. సుబ్రహ్మణ్య భుజంగ స్తోత్రం చదవడం మంచిది. సింహం, మంచి కాలం. అనుకున్న పని నెరవేరుతుంది. ముఖ్య విషయాల్లో పురోగతి సాధిస్తారు. అందర్నీ కలుపుకుని పోవడం వల్ల త్వరగా లక్ష్యాన్ని చేరుకుంటారు. ఇష్టదైవ ధ్యానం మేలు చేస్తుంది. కన్య, మధ్యమ ఫలితాలున్నాయి. మీ మీ రంగాల్లో శ్రమతో కూడిన ఫలితాలొస్తాయి. గిట్టనివారు తప్పుదోవ పట్టిస్తారు. చిన్న చిన్న అంశాలను పెద్దవిగా చేసుకోవడం సరికాదు. దుర్గారాధన శుభప్రదం. తుల, శ్రేష్టమైన కాలం నడుస్తోంది. ప్రారంభించిన పనులు చకచకా పూర్తవుతాయి. ఎన్నాళ్లనుంచో ఎదురుచూస్తున్న ఒక ఫలితాన్ని అందుకుంటారు. మీ చుట్టూ సందడి వాతావరణం నెలకొంటుంది. ఇష్టదైవాన్ని దర్శించండి. వృశ్చికం, వృత్తి ఉద్యోగ వ్యాపారాలలో మీకు అనుకూలమైన నిర్ణయాలు వెలువడతాయి. మీ కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. తోటివారితో సానుకూలంగా వ్యవహరిస్తే మేలు. శని ధ్యానం చెయ్యాలి. ధనస్సు, మీదైన రంగంలో అనుకూల వాతావరణం ఉంటుంది. ఉద్యోగంలో అభివృద్ధికి సంబంధించిన శుభవార్త వింటారు. మీ ప్రతిభకు ప్రశంసలు లభిస్తాయి. వ్యాపారంలో లావాదేవీలు అనుకూలిస్తాయి. ఇష్టదైవారాధన శుభప్రదం. మకరం, కష్టపడి పనిచేస్తే లక్ష్యాలు నెరవేరుతాయి. వృధా ప్రయాణాలు చేస్తారు. ఒక వార్త బాధ కలిగిస్తుంది. వృత్తి ఉద్యోగ వ్యాపారాది రంగాలలో మీరు ఆశించిన ఫలితాలు రావాలంటే ఎక్కువగా శ్రమించాలి. బంధువుల అండదండలుంటాయి. హనుమతారాధన శుభప్రదం. కుంభం, ప్రారంభించిన పనులలో ఆటంకాలు ఎదురైనప్పటికీ పట్టుదలతో పూర్తి చేస్తారు. కీలక నిర్ణయాలు తీసుకునేటప్పుడు బాగా ఆలోచించి ముందుకు సాగాలి. గిట్టనివారు మీ అభిప్రాయాలను ప్రభావితం చేస్తారు. అర్హతకు తగిన ఫలితాలను అందుకుంటారు. శ్రీ వెంకటేశ్వరస్వామి సందర్శనం ఉత్తమం.
మీనం, మనోబలం తగ్గకుండా చూసుకోవాలి. శారీరక శ్రమ పెరుగుతుంది. కొందరి ప్రవర్తనా శైలి మిమ్మల్ని బాధిస్తుంది. అధికారులతో కాస్త అప్రమత్తంగా ఉండాల్సిన సమయం. విష్ణునామస్మరణ శుభప్రదం. చూశారుగా ఈరోజు మీ రాశి ఫలితాలు. గుర్తుంచుకోండి, జాతకమనేది ఒక దిక్సూచిలాంటిది మాత్రమే. మీ కష్టపడే తత్వం మరియు దైవబలం తోడైతే ఏదైనా సాధించవచ్చు. ఈ video మీకు ఉపయోగకరంగా అనిపిస్తే తప్పకుండా లైక్ చేయండి. ప్రతిరోజూ ఇలాంటి రాశిఫలాలు మరియు ఆధ్యాత్మిక విశేషాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ రోజు శుభప్రదంగా ఉండాలని కోరుకుంటూ సెలవు. సర్వే జనా సుఖినో భవంతు.